సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో 3,426.16 కోట్లు రైతు బంధు నగదు రైతుల ఖాతాల్లో జమ. 4 ఎకరాల్లోపు భూమి ఉన్న రైతులు 53.60 లక్షల మంది. సోమవారం నుంచి 4 ఎకరాల పైబడిన రైతులకు చెల్లింపులు ఈ నెలలోనే పూర్తి చెల్లింపులు. రైతు బంధు చెల్లింపులను ఈ నెలలోనే పూర్తి చేసేందుకు రాష్ట్రం సిద్ధమైంది. అయితే ఈ లెక్కల్లో ఒక ఆసక్తికర అంశం అనేది బయటకు వచ్చింది. రాష్ట్రంలో 53.60 లక్షల మంది రైతుల పేరిట 68.52 లక్షల ఎకరాల భూమి మాత్రమే ఉంది. ఇందులోనూ అత్యధికంగా ఎకరం భూమి ఉన్న రైతులే 22,24,910 మంది మాత్రమే ఉన్నారు. 2 ఎకరాల భూమి ఉన్న రైతులు 17,72,675 మంది మాత్రమే ఉన్నారు. 3 ఎకరాల భూమి ఉన్న రైతులు 11,30,788 మంది మాత్రమే ఉన్నారు. కొంతమంది బడాబాబులు వందల ఎకరాల భూములు తమ వద్ద ఉంచుకొని అవి బయటికి తెలియకుండా రైట్ టు రైట్ పైరసీలో పెట్టుకొని కనిపించకుండా దాచుకుంటున్నారు. రాష్ట్రంలో 4 ఎకరాల కమతం లోపు ఉన్న 53.60 లక్షల మంది రైతులకు కేవలం 68.52 లక్షల ఎకరాల భూమి మాత్రమే ఉంది. దాదాపు మరో 15 లక్షల మంది రైతుల వద్ద 80 లక్షల ఎకరాల పైచిలుకు వ్యవసాయ భూమి కేంద్రీకృతమైందన్నట్టు తెలుస్తుంది. 53.60 లక్షల మంది రైతులకు యాసంగి పంట సాయానికి ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు ఉన్న భూమి ఉన్న రైతులకు 53.60 లక్షల మంది రైతులకు 3,426.16 కోట్లు రైతు బంధు ఇచ్చారు. ఈ మేరకు వారి బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. ఈ విషయం రైతు బంధు నిధుల విడుదలలో లెక్కల్లో స్పష్టమవుతుంది. రాష్ట్రంలో చిన్న రైతులు ఎక్కువ మంది ఉన్నారన్న విషయం రైతుల బంధు ద్వారా ఈ లెక్కల ద్వారా వెలుగు చూస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.